మల్లన్న నీ దారెటు? కందమూరి బ్రహ్మయ్య ఆచార్య జయశంకర్ విశ్వబ్రాహ్మణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. పాలమూరు ఎటుపోతుంది? పాలమూరుకు చరిత్ర ఉంది, విలువైన రాజకీయాలు ఇక్కడ వస్తున్నాయి. మల్లన్న నీ పార్టేది, నీ మద్దతు ఎటువైపు? ఒకసారి బీజేపీ, ఒకసారి కాంగ్రెస్, ఇప్పుడు అదే కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీసీల నినాదంతో బీసీలను రెచ్చగొట్టి ముందుకు వస్తున్నావు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నీవు చేపట్టిన ఎన్నికల ప్రచారంలో అందరూ రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యే అభ్యర్థులకే మద్దతు పలికి గెలిపించేలా కృషి చేసినావు. మీరు చేసిన ఇంటర్వ్యూలో కూడా రెడ్డి సామాజిక వర్గం ధనవంతులని ప్రమోట్ చేస్తూ ఇంటర్వ్యూలు చేసి అక్కడ అధికారం ఇచ్చి ఇక్కడ బీసీలను రాజ్యాధికారం కోసం చైతన్యం చేస్తానని బీసీ ఉద్యమం అని ఎందుకు రెచ్చగొడుతున్నావు? బీసీ వాదం నిన్ను నీవు కాపాడుకోవడం కోసమా, ప్రజల బాగు కోసమా? ఏ రకంగా నమ్మాలి? ప్రజా సంఘాల్లో, కుల సంఘాల్లో నీ అనుభవం ఏమిటి? ఏంది? ఎంతమంది కుల సంఘ నాయకులను సంప్రదించి జేఏసీ ఏర్పాటు చేసినావు? నీ భాష ప్రజాస్వామిక పద్ధతిలో ఉందా? నీ ఎజెండా ఏమి? పాలమూరులో విలువలతో కూడుకున్న రాజకీయాలున్నాయి. అందరినీ కలుపుకొని పోవాలి, అందరి బాగు కోసం నీ ఎజెండా ఉండాలి. అందరినీ కలుపుకొని పోవాలి, అందరి బాగు కోసం కృషి చేయాలి. నీ ఒక్కని కోసం బీసీ నినాదం అంటే వేరే సామాజిక వర్గాలను తిడుతూ ఇక్కడున్న మా బీసీ పిల్లలకు నీ రంగు రూస్తే వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది? నీ పేరు మీద టీం అని పెట్టుకోవడం అనేది అహంకార పూరితమవుతుంది, డిటెక్టర్షిప్ అవుతుంది. ప్రజల మేలు కోసం, సంక్షేమం కోసం మేలు ఎన్నో కార్యక్రమాలను చేపట్టి ప్రజా సంఘాలను కూడగట్టి ఇక్కడ మేము సంఘాలను ఏర్పాటు తీసుకున్నాం. వాటిని విడదీసి నీ పబ్బం కడుక్కునే ప్రయత్నం చేయకు. ఇక్కడ నాయకులు కూడా మరొకసారి పునరాలోచించి ప్రజాస్వామ్య పద్ధతిలో మన బాబు కోసం మనం పోరాటం చేయడం నేర్చుకోవాలి. ఎవరి వస్తే వాళ్లకు వేదిక ఏర్పాటు చేసి బీసీల మధ్య చిచ్చు పెట్టరాదు.
సదుద్దేశంతో చెప్పుకుంటూ సేవాభావంతో మనం మెలగాలని చెప్పి మీ అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ సదావకాశాన్ని ఇచ్చిన పత్రికేయులకు, మరి ఇక్కడ వచ్చిన వేదిక మీద పెద్దలు మన సీనన్న గారికి, మరి ఇక్కడ వచ్చిన మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
అయితే ఒక విషయం మీ స్టాండ్ ఎట్లా ఉండబోతుంది?
ఒక బీసీ నాయకుడు ఒక మల్లన్న మీటింగ్ అనడానికి దానికి ఆశ్చర్యం లేదు. రేపు మల్లన్న అన్న వ్యక్తి ఇక్కడ పాలమూరుకు వచ్చి మహబూబ్నగర్లో రేపు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమానికి మరి బీసీ నాయకులు దాదాపు గతంలో ఎర్రసత్యాన్ని మొదలుకుంటే స్టార్టింగ్లో అక్కడ కార్యక్రమాలన్నీ మొదలుకుంటూ అక్కడ టీడీపీలో చూసుకుంటే దేవేందర్ గౌడ్ కానీ, మరి ఇక్కడ చాలామంది బీసీ నాయకులు సీనన్న కానీ 25 ఏళ్ళ నుండి ఇక్కడ కార్యక్రమాలు బీసీలకు సంబంధించిన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. చాలామంది బీసీలు ఉన్నారు. మరి ఇక్కడ లోకల్గా ప్రతి ఒక్కరు ఎవరికి మంచిగా అనిపిస్తే వాళ్ళని తీసుకొచ్చి ఆ పాత్ర వేయించి మాట్లాడిస్తున్నారు. ఆ భాగంగానే రేపు తీన్మార్ మల్లన్న వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. మరి ఇక్కడ గతంలో చరిత్ర ఏం చెప్తుంది, పాలమూరు ఎటు పోతుంది అన్న దాని గురించి ఆలోచన విధానం లేకుండా ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు తీసుకొని మల్లన్న వచ్చి ఒక 5 మందిని పెట్టించి ఇక్కడ ఒక వివాదానికి తావివ్వడానికి ప్రయత్నిస్తున్నారు. మరి దానికి ఇక్కడ పాలమూరుకు సాంప్రదాయం ఉంది. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు కానీ పాలమూరుకు సాంప్రదాయం ఉంది. గతంలో కూడా రాజకీయాలు కూడా విలువైన రాజకీయాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో ఆ రాజకీయాలు విలువలతో కూడకుండా మందులతోన మనుషుల విలువలతోన వ్యాపారం చేసుకుంటూ నిన్నటి వరకు తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, గతంలో బీజేపీ పార్టీ ఉన్నాడు. మరి మల్లన్న నీ పార్టీ ఏది, ఇంకా ముందే పార్టీ? మరి పాలమూరుకు వచ్చి నీదేమి ఏ కార్యక్రమం? బీసీ నెపంతోనే వస్తున్నాం మీరు, బీసీది కాదు మీ నెపము. మరి ఎప్పుడో ఒక నెపం పెట్టుకొని ఏ పార్టీలో స్పష్టంగా ఉండకుండా అక్కడ ఇంతమందిని అగ్రవర్ణాలను గెలిపించింది ఎవరు? తీన్మార్ మల్లన్న అక్కడ ఉండి గెలిపించి ఓ 39 మందికి గెలుపుకు తోడై అందరికీ ఈరోజు శ్రీనివాసరెడ్డి గెలవడానికి కూడా కారణం ఎవరు? తీన్మార్ మల్లన్న వచ్చి ఇక్కడ అందరూ కూడా వచ్చి ఆయనకి వేయాలని చెప్పి మరి బీసీ నాయకుని సరి చేయలేరు ఆ రోజు. ఆ రోజు శ్రీనివాస్ గౌడ్ కూడా ఓ బీసీ నాయకుడు. మరి బీసీ నాయకుడు ఎక్కడ తప్పు జరుగుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పి అక్కడ మాట్లాడకుండా మరి ఆనాడు ఎక్కడ పోయారు ఈ బీసీ నాయకులు? ఏమైపోతుంది పాలమూరు? గతంలో కూడా మంచి సాంప్రదాయానికి విలువలు ఉన్నాయి బీసీలకు. మరి పి చంద్రశేఖర్ గారు ఒక టర్న్ గెలిస్తే పులినగర్ గారు మళ్ళీ టర్న్ గెలుస్తుంది. సాంప్రదాయపరంగా మంచి మర్యాదతోన రాజకీయ విలువలతోన రాజకీయాలు చేశారు. ఇలా వనపర్తిని తీసుకుందాం. వనపర్తి తీసుకుంటే చెన్నారెడ్డి గారు ఒకసారి గెలిస్తే రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకసారి గెలుస్తారు. మాకు లేక లేక గతంలో బూరుగుల రామకృష్ణారావు ఉన్న ముఖ్యమంత్రిగా మా జిల్లావాడు, మహబూబ్నగర్ జిల్లావాడు ఉన్నాడు. మరి ఆయన పోయిన తర్వాత మన జిల్లాకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం, ఉత్తర తెలంగాణకు ఇంతవరకు ముఖ్యమంత్రులు, మంత్రులు, విలువైన రాజకీయాల పోస్టులు కానీ అక్కడ ఉత్తర తెలంగాణకే జరిగింది. మరి దక్షిణ తెలంగాణకు వస్తే ఈరోజు లేక లేక ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. మరి ఆయన విధానాలు, విధి విధానాలు ఏమిటో తెలియకుండా మరి మహబూబ్నగర్ జిల్లాలో ఆయన పుట్టిండు కాబట్టి మా జిల్లాకు నష్టం చేయకుండా వీళ్ళు ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని మా డెవలప్మెంట్ను కుంటుపడాలనే ఉద్దేశంతోనే చాలామంది బీసీ ముసుగుల ప్రయాణం చేస్తున్నారు. అది తప్పు. అది ఎప్పుడైనా బీసీ జాతి దీన్ని సహించదు, ఎంతవరకు సహించదు. ఎందుకంటే ఈ నిజాన్ని గమనిస్తారు. రేపు కార్యక్రమాల్లో, రేపు కార్యక్రమం అయిన తర్వాత మరి ఇదే బీసీలకు అన్యాయం జరిగినప్పుడు కానీ, వీళ్ళందరూ చనిపోయినప్పుడు కానీ, వీళ్ళ కుటుంబాలకు కానీ రాజకీయ నెపంతోన ఈరోజు జడ్చర్ల సీటు విషయంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చి జడ్చర్ల టీకు ఎర్రశేఖర్ గారికి ఇవ్వకుండా ఈరోజు ఆపడం జరిగింది. మరి ఈ బీసీ నాయకులు ఆ రోజు వీళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి అందరూ కూడా ఉద్యమించి మరి ఆ ఎర్రసత్యం కుటుంబానికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఇలా ఎర్రసత్యం గారి బొమ్మ పెట్టుకొని, బొడుసు పెట్టుకొని అందరూ కూడా ఇలా ఎర్రసత్యం బొమ్మ పెట్టుకునే అవసరం వీళ్ళకి ఏం అవసరం ఉంది? ఒక బీసీ నాయకుడు త్యాగ పురుషుడు కాబట్టి ఆయన బొమ్మ పెట్టుకొని ఈరోజు వాళ్ళు పనిచేస్తున్నారు. మరి ఈరోజు ఆ టికెట్ రానప్పుడు మరి బీసీ నాయకులంతా కూడా పోయి మా జిల్లాకు కంపల్సరీ జడ్చర్ల ఎమ్మెల్యే టికెట్ మరి ఎర్రశేఖర్ గారికి ఇప్పించవలసిన అవసరం వీళ్ళకి ఎంతైనా ఉండే. రాజకీయ ప్రాధాన్యత కల్పించకుండా వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళకే కలహాలు వచ్చేటట్టు చేసి వాళ్ళ కుటుంబాన్ని చిదా స్థితిలో పడితే ఈరోజు ఈ బీసీ నాయకులు మహబూబ్నగర్లో పుట్టిన వాళ్ళందరూ ఆ కుటుంబం పేరు చెప్పుకుంటూ మరి ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తున్నారని చెప్పి మనం అందరం కూడా గుండె మీద చేసుకొని చెప్పాలి. ఆ కుటుంబం ఈరోజు అందరి కోసము మన అగ్రవర్ణాల చేతుల ఆయుధాలతో మరణించబడ్డారు. మరి దాన్ని అందరూ మనం ఈ రోజు వరకు సహిస్తున్నాం. మరి ఆ కుటుంబానికి ఈ బీసీ నాయకులం అంతా కలిసి పనిచేసి ఆదరించాలి. బీసీ నాయకుని ఎప్పుడైతే ఆదరిస్తారో మనం బీసీలకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. గతంలో ఇప్పుడు కూడా అప్పుడే అనుభవం లేని వ్యక్తులు కొంతమంది మల్లన్న టీం అని చెప్పి ఈ టీము ఆ టీం అని చెప్పుకుంటా వాళ్ళందరూ పెట్టుకొని రేపు ప్రోగ్రామ్ను ఎవరైతే గట్టిగా ఉండి నాలుగు తిడతారో మన వ్యక్తులను తిడతారో వాళ్ళని వెనకేసుకొని తిరగడం అనేది సమయం కాదు. ఎందుకంటే సమయం సందర్భంలో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది అందరం కూడా మనం బీసీ నాయకులం కూడా ఆలోచన చేసుకునవలసిన అవసరం ఉంది. రేపు ఆయన మీటింగ్ కూడా మనం అందరి బీసీలకు పాలమూరుకి ఏమైనా అవసరం వచ్చే విధంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ మరి వీళ్ళందరూ కూడా పోయేటోళ్ళు కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పి బీసీ నాయకులకు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి మంచిని పెంపొందించండి, చెడును దూరం చేయండి. మంచి అనేది మన తోనికి వస్తలేదు, మా పాలమూరు పాడుపడిపోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకొని మరి ఎవరిని మనము నాయకునిగా ఎన్నుకోవాలి, ఎవరిని ముందుకు తీసుకుపోవాలి, ఎట్లయితే మన పాలమూరు తొలతడి పాలమూరు అవుతుందని చెప్పి ఆశించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఎవరు మాట్లాడితే వాళ్ళు వెంబడి వెళ్ళిపోకుండా, ఏ నాయకుడు వస్తే ఆ నాయకునితో మాట్లాడకుండా అక్కడ నుండి వచ్చి ఎవరో నలుగురు నచ్చే మాటలు నలుగురు తిట్టే మాటలు మాట్లాడితే దాన్ని కూడా మీరు ఆలోచన చేసుకొని దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందో, మరి పాలమూరుకు ఎలాంటి నాయకులు కావాలి, ఎలాంటి నాయకుని తీసుకొస్తే మళ్ళీ పాలమూరు ముందుకు వస్తుందని చెప్పి ఆశిస్తూ మరి సదా మీరందరూ కూడా పాలమూరు శ్రేయస్సు కోరాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ పత్రికా మిత్రులందరూ కూడా రేపటి విషయాన్ని గమనించి దీంట్లో లోటుపాటులను మీరే గమనించి ప్రజలకు ఈ విషయాన్ని తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ సదావకాశం ఇచ్చినందుకు బీసీ సంఘం అధ్యక్షునిగా మరి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్.
లక్ష్మీకాంత్.